కవర్లో ఉన్నాం.
లేదు, ఒకే దగ్గర కదా బీరువాలో.
సంచితోనే ఉంది.
ముడతాడు కదా ఈ చుట్టాలు ఈ చుట్టాలు దగ్గరలో ఊర్లో ఉన్న
ఆ డోర్ కాడ నాకు కావాల్సిన పెట్టుకుని లోపల అందులో ఇచ్చుకుని
వాళ్ళు కన్నం హోల్ ఏం చేసేది కాదు.
అక్కడ షట్టర్ తీసి చేసాను.
సార్ భోంచేయట్లేదండి.
లేదండి, లేదు.
వంగర మండలం bagempeta village కి సంబంధించి ఒక థెఫ్ట్ కేసు అనేది మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. దీని మీద వంగర ఎస్ఐ గారు ప్రజెంట్ అదర్ డ్యూటీలో ఉండడం వల్ల రేగిడి ఎస్ఐ నేను వచ్చాను. దీని గురించి ఆ వచ్చిన ఫిర్యాదు ప్రకారం మేము పరిశీలించడం జరిగింది. థెఫ్ట్ ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది చూడడం జరిగింది. అయితే ఇక్కడ కంప్లైనెంట్ ఎవరైతే ఈ థెఫ్ట్ జరిగిన ఇల్లు ఉందో ఆ కంప్లైనెంట్ ప్రజెంట్ hyderabad లో ఉండడం వల్ల ఆయన వచ్చి ఫిర్యాదు చేస్తామన్నారు. ఫిర్యాదు వచ్చిన తర్వాత కేసు దర్యాప్తు చేయడం జరుగుతుందండి. కేసు కట్టి దర్యాప్తు చేయడం జరుగుతుంది.
అది clue team కూడా.
దీంతో క్లూస్ టీమ్ కూడా వచ్చి ఈ థెఫ్ట్ కి సంబంధించి ఏం జరిగిందా ఏంటి అని చెప్పేసి మొత్తం క్లూస్ టీమ్ కూడా పరిశీలించడం జరిగింది.